I'm Doctor Chandravathi, senior consultant dermatologist at Care Hospital, Banjara Hills. So చాలామందికి నై ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ జనాలకి పింపుల్స్ వస్తూ పోతూ ఉంటాయి. టీనేజ్ నుంచి పెద్ద వయసు వచ్చే వరకు కూడా ఈ పింపుల్స్ వస్తూ ఉంటాయి. సో చాలామందికి ఏమనుకుంటారంటే ఈ వయసులో సహజమే కదా, పింపుల్స్ వచ్చేసి వెళ్ళిపోతాయి కదా అని అనుకుంటుంటారు. కానీ యాక్చువల్గా పింపుల్స్ మూలంగా వాళ్ళ మొహం అంతా చాలా అందవికారంగా అయిపోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లల్లో ఈ టీనేజ్ గర్ల్స్ కానీ టీనేజ్ బాయ్స్లో కానీ ఈ పింపుల్స్ మూలంగా వాళ్ళకి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళంతా గేలి చేస్తూ అంటే వాళ్ళకి మనస్తాపం రావటం, డిప్రెషన్ రావటం, నేను స్కూల్కి వెళ్ళను, నేను ఫంక్షన్స్కి వెళ్ళను, నా మొహం అంతా అందవికారంగా ఉంది అలా అని చెప్పేసి పిల్లలు చాలామంది ఈ మధ్యకాలంలో డిప్రెషన్కి చాలా గురవుతున్నారనమాట. సో బేసిక్గా పింపుల్స్కి వయసుతో వస్తుంది పోతుంది అని అనుకోకుండా ట్రీట్మెంట్స్, బ్రహ్మాండమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. పింపుల్స్కి చాలా మంచి మంచి ట్రీట్మెంట్స్ వచ్చినాయి. ఈవెన్ పింపుల్స్ మూలంగా వచ్చే స్కార్స్ మూలంగా స్కార్స్ కూడా మంచి ట్రీట్మెంట్స్ వచ్చినాయి. సో పేరెంట్స్ కానీ ఎవరు కానీ నిజంగానే వాళ్ళకి ఆ పింపుల్స్ తోటి ప్రాబ్లం ఉన్నప్పుడు క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సరైన ట్రీట్మెంట్స్ తీసుకుంటే బ్రహ్మాండంగా ఈ పింపుల్స్ని తగ్గించుకోవచ్చు. అలాగే మన లైఫ్ స్టైల్ కూడా చాలా చాలా మార్చుకోవాలి. ఈ పింపుల్స్ ఎక్కువగా రావటానికి గల కారణం ఏంటంటే మనం తినే తిండి, మనము పూసుకునే కాస్మెటిక్స్, మనం వాడే సబ్బులు, అలాగే మనకి బయట ఇంట బయట స్కూల్లో కానీ ఇంట్లో కానీ ఉండే స్ట్రెస్, యాంగ్జైటీ, వీటన్నిటికీ మూలంగా కూడా పింపుల్స్ ఎక్కువైపోవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ మనం తినే ఫుడ్లో కూడా ఎలాంటి జాగ్రత్తలు వహించాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం తినే ఫుడ్లో డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువగా వాడకూడదు. ఎందుకు వాడకూడదు డైరీ ప్రోడక్ట్స్? దాంట్లో ఏం చేస్తున్నారంటే ఎక్కువ మిల్క్ ప్రొడ్యూస్ చేయడం కోసమని ఆ పశువులు వాళ్ళ మేతలో కొన్ని కొన్ని హార్మోన్స్ అవన్నీ కల్పిస్తున్నారు. ఆ సేమ్ హార్మోన్స్ మళ్ళీ ఆ పాలల్లో వచ్చి అది మనం తాగినప్పుడు మన మీద ఎఫెక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. సో అందుమూలంగా డైరీ ప్రోడక్ట్స్, డైరీతో చేసే స్వీట్సు ఇవన్నీ కూడా బాగా రెస్ట్రెయిన్ చేయాలి. అంటే బాగా తినకుండా ఉండాలి. ఏదో కొద్దిగా తీసుకోవచ్చు, కర్డ్ అలాంటిది కొంచెం గ్లాస్ మిల్క్ అట్లాంటివి తీసుకోవచ్చు. కానీ అదే పనిగా పొద్దునుంచి సాయంకాలం వరకు మిల్క్ ప్రోడక్ట్స్ ఎక్కువగా తీసుకుంటే మటుకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఈ జిమ్కి వెళ్ళటం, మజిల్స్ బాగా పెంచుకోవటం, వీటన్నిటి మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు మగపిల్లలు. వాళ్ళకి అక్కడ జిమ్ ట్రైనర్స్ వాళ్ళందరూ కూడా వే ప్రోటీన్ అని, ఈ ప్రోటీన్ తింటే మీకు మజిల్ బాగా పెరుగుతుందని చెప్తోవటం మూలంగా ఆ రకరకాల ప్రోటీన్స్, వాళ్ళు ఇచ్చిన పౌడర్సు అవన్నీ తినటం మూలంగా కూడా వీళ్ళందరికీ కూడా పింపుల్స్ చాలా ఎక్కువైపోతూ ఉన్నాయన్నమాట. సో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే మేము ఇచ్చే మందులతో పాటుగా మీరు కూడా మీ లైఫ్ స్టైల్ విధానం మార్చుకుంటే పింపుల్స్ తొందరగా తగ్గిపోయి మళ్ళీ మళ్ళీ పింపుల్స్ రాకుండా చేయటానికి మనం ఆస్కారం ఉంటుందన్నమాట. సో బేసిక్గా ఫుడ్స్ గురించి మీకు ఈ పింపుల్స్ అని చెప్పాను. పింపుల్స్లో కూడా చాలా రకరకాల పింపుల్స్ ఉంటాయి. కొంతమందికి చాలా చిన్న చిన్న పొక్కుల్లాగా వస్తాయి, అవి అవి పోవు అనమాట. అలాగే కొంతమందికి చాలా పెద్ద సెగ్గడ్డల్లా పడిపోతూ ఉంటాయి. వాళ్ళకి కొంతమందికి మొహమే కాకుండా వీపంతా కూడా పాడైపోతూ ఉంటుంది. కొంతమందికి తలలో కూడా పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలాగా రకరకాలుగా ఈ పింపుల్స్ వచ్చే ఛాన్సెస్, రకరకాలుగా వేరే వేరే మనుషుల్లో ఈ పింపుల్స్ వేరే వేరేగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో దానికి తగ్గట్టుగా డాక్టర్ గారు అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ ట్రీట్మెంట్స్కి క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్ దగ్గరికే వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎవరు పడితే ఈ మధ్యన ఎక్కడ పడితే అక్కడ స్కిన్ హెయిర్ క్లినిక్స్ అని పెట్టేస్తున్నారు. అందులో క్వాలిఫైడ్ ఉన్నారా లేదా అని కూడా చూసుకోకుండా వెళ్ళిపోయి ఏవేవో రకరకాల ట్రీట్మెంట్స్ తీసేసుకుని చేసుకుని వస్తున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీకున్న పింపుల్స్ ఏ టైప్ ఆఫ్ పింపుల్స్, మీకు ఏం ట్రీట్మెంట్ ఇస్తే అవి తగ్గుతాయి, ఇలాంటివన్నీ తెలియాలి అంటే క్వాలిఫైడ్ డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళితేనే వాళ్ళు సరైన మీకు ట్రీట్మెంట్ ఇస్తుంటారు. సో ఏవి ట్రీట్మెంట్ విధానాలు ఏంటి? చిన్న పింపుల్స్కి వేరే ఉంటాయి ట్రీట్మెంట్స్, పెద్ద పింపుల్స్కి వేరే ఉంటాయి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, చాలామంది ఏం చేస్తున్నారంటే పింపుల్ ట్రీట్మెంట్ ఇస్తాం మొదలు పెడతాం మేము, పదిహేను రోజుల్లోనే కొంతమందికి తగ్గిపోతాయి, లేకపోతే నెల రోజుల్లోనే కొంతమందికి తగ్గిపోతాయి. వాళ్ళందరూ తగ్గిపోయిందని మళ్ళీ రావటం మానేస్తారు. అది కరెక్ట్ కాదు. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ కానీ, మనం తినే ఫుడ్ కానీ, మన లైఫ్ స్టైల్ కానీ ఒక్కసారి మనం చేంజ్ చేసుకోగలమా? చేంజ్ చేసుకోలేము. చాలా సంవత్సరాల పాటు పడుతుంది, టైం పడుతుంది. అలాగే ఈ పింపుల్ ట్రీట్మెంట్ అంతా కూడా నెల సరిపోదు ట్రీట్మెంట్ చేయటానికి. ఆరు నెలల నుంచి ఇంచుమించు ఐదు సంవత్సరాల వరకు కూడా మేము ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం ఇచ్చే మెడిసిన్స్ ఆ పింపుల్స్ని కంప్లీట్గా కంట్రోల్ చేసి మీ ఫేస్ అంతా చక్కగా క్లియర్ చేసేస్తాయి. కానీ రాకుండా చేయటానికి కొంచెం ఎక్కువ రోజులు, ఎక్కువ నెలలు మనం మందులు వాడితేనే మొత్తానికి రాకుండా ఆగిపోతాయి అన్నమాట. సో దీనికి రకరకాల మెడికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, టాబ్లెట్స్ ఇస్తారు, క్రీమ్స్ ఇస్తారు, ఇలా రకరకాల ట్రీట్మెంట్స్ డాక్టర్ గారు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మీరు వా వాడుకోవాలి. అది కాకుండా మచ్చలు చాలామంది గిల్లుకుంటూ ఉంటారు పింపుల్స్, వాటితోటి నల్ల మచ్చలు అవన్నీ పడిపోతూ ఉంటాయి. అలాగే పింపుల్స్ తోటి చీము వస్తూ ఉంటుంది, దాని దానికి రకరకాల ప్రొసీజర్స్ కూడా చేస్తారు. ఒక ముడువన్ ఎక్స్ట్రాక్షన్ అని, తర్వాత పస్సు ఉంటే పస్సును తీసేయటం ఒకటి, అలాగే నల్ల మచ్చలు ఉంటే వాటికి కెమికల్ పీల్స్ అని, అలాగే ఏమో రకరకాల లేజర్ ట్రీట్మెంట్స్ వచ్చేసినాయి ఇప్పుడు. ఎర్రగా కొంతమంది మొహం ఎర్రగా కందిన మొహంలాగా తయారవుతూ ఉంటాయి, అలాంటి వాళ్ళకి లేజర్సు, అలాగే స్కార్ ట్రీట్మెంట్స్కి లేజర్సు, చక్కటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు. మన పింపుల్స్కి మటుకు చక్కటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కంప్లీట్గా క్యూర్ చేసేసుకోవచ్చు. డాక్టర్ చెప్పినట్టు మీరు ఫాలో అవుతూ మందులన్నీ ఎన్నాళ్ళు వాడాలో మీరు అన్నాళ్ళు మీరు చక్కగా వాడితే మొత్తం ఫేస్ అంతా కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. ఈవెన్ స్కార్స్ ఉంటే స్కార్స్ని కూడా చక్కగా ట్రీట్మెంట్ చేయడానికి మంచి మంచి మందులు, మంచి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు ఇంట్లో కూర్చొని మనస్తాపం పడటం కంట సరైన క్వాలిఫైడ్ డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ట్రీట్మెంట్ చేసుకుంటే మీ పింపుల్స్ అన్నీ తప్పనిసరిగా మాయమైపోయి మీ చక్కటి ఫేసు మళ్ళీ తిరిగి వస్తుంది.